ప్రజాస్వామ్యంలో అనేక ఒడిదుడుకులు, ముఖ్యంగా ఎన్నికల సమయంలో జరిగే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని గ్రామీణ భాగస్వామ్య సంస్థ గ్రామ పంచాయతీల పటిష్టత కొరకు, గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ల యొక్క ప్రాముఖ్యత కొరకు, మరి ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుని మాట, గొంతు వినపడే విధంగా ఏ విధమైన పద్ధతిలో మనము అభివృద్ధి సాధించాలని ప్రయత్నం చేస్తే జరుగుతుందో అనే అంశం మీద ఎన్నో కొన్ని గ్రామాల్లో ప్రయోగం చేసి, ఇది ఇతర గ్రామాల్లో కూడా గ్రామ పంచాయతీలు ప్రయత్నం చేయడానికి అనుకూలంగా వారికి తెలపడం ఈ ఎలక్షన్ సమయంలో జరుగుతున్నది. గ్రామ పంచాయతీలు ఖచ్చితంగా వాళ్ళే గ్రామ పంచాయతీ, గ్రామ ప్రభుత్వం అనే దిశగా వాళ్ళు ఆలోచించి ప్రయత్నం చేసినట్లయితే, పాలనలో ప్రతి పౌరుడికి మాట్లాడి అభిప్రాయాలు తెలిపే అవకాశం ఇచ్చినట్లయితే మన ప్రజాస్వామ్యం ఎంతో మెరుగైనది. మన దేశం యొక్క ప్రజాస్వామ్యమే చాలా మంచిదిగా ప్రపంచమంతా కూడా గుర్తించడానికి వీలవుతుందని చెప్తున్నాం.